అందరికీ నమస్కారం. పారిపోయిన పెళ్ళికొడుకు పెళ్ళికూతురు పార్ట్ 12. 1,00,000 రూపాయలు డబ్బులు ఫ్యాషన్ సెంటర్లో ఇచ్చి సౌజన్యని ఇంటికి తీసుకువస్తాడు సంజయ్. సౌజన్యని చూసుకోమని స్నేహకు చెప్పి ఆఫీసుకు బయలుదేరుతాడు. ఆఫీసులో ప్రాజెక్ట్ సక్సెస్ అయిందా లేదా, ఇన్ని రోజులు పడిన కష్టం బూడిదలో పోసిన పన్నీరవుతుందా అని అనుకుంటూ కారులో బయలుదేరుతాడు సంజయ్. ఆ ఆలోచనలతోనే ఆఫీసులో అడుగుపెట్టాడు. వెళ్ళేసరికి మీటింగ్ రూంలో కిషోర్, మహాలక్ష్మి ఇద్దరే ఉన్నారు. ఏదో విషయం గురించి సీరియస్గా డిస్కస్ చేసుకుంటున్నారు. తనని చూడగానే నవ్వింది మహాలక్ష్మి. ప్రాజెక్ట్ మనకే వచ్చింది సంతోషంగా అంది. అప్పటి వరకు పడిన ఉద్రిక్తతంతా అదృశ్యమైంది నిమిషాల్లో. వెరీ గుడ్, ఇక మనం సెలబ్రేట్ చేసుకుందాం ఈ అకేషన్ని అంటాడు కిషోర్. అవును, సెలబ్రేట్ చేసుకోవాల్సిందే అని సంజయ్ కూడా అంటాడు. చాలాసేపు ప్రాజెక్టు గురించి మాట్లాడుకున్నారు. అంతసేపటిలో సౌజన్యకు వచ్చిన సమస్య ఏంటని వాళ్ళిద్దరూ అడగలేదు. అతని మనసు కాసేపు బాధపడింది. వీళ్ళనే కదా తను ఆత్మీయులుగా భావిస్తున్నాడు. తన ఫ్రెండ్కి వచ్చిన ఆపద వీళ్ళకు అవసరం లేదా, కేవలం ప్రాజెక్టు మాత్రమే కావాలా అని మనసులో అనుకున్నాడు. అంతలోనే ప్రాజెక్టు వచ్చిన ఆనందంలో ఉండి మిగతా విషయాలు మర్చిపోయి ఉండొచ్చు అనుకోగానే మనసు తేలికపడింది. మహాలక్ష్మి చాలా ఆనందంగా కనిపిస్తుంది. ఎప్పుడూ ఆనందంగానే ఉంటుంది, కానీ ఈరోజు ఆ భావం మరింత ప్రస్ఫుటంగా కనిపిస్తుంది మహాలక్ష్మి ఫేసులో. సంజయ్ ఆమె వంకే చూస్తున్నాడు. అది గమనించిన కిషోర్ లేచి అక్కడి నుండి బయటికి వెళ్ళాడు. సంజయ్కి మాత్రం ఒకటే టెన్షన్గా ఉంది. ఒక శుభవార్త తెలిసింది, రెండో శుభవార్త కూడా త్వరగా చెప్పేస్తే అందరం కలిసి పార్టీ చేసుకుందాం అంటాడు సంజయ్. మీ అభిప్రాయాలు నా అభిప్రాయాలు కలవవు సంజయ్, తాపీగా అంది మహాలక్ష్మి. తుల్లిపడ్డాడు. ఒక్క క్షణం తనేం విన్నాడో తనకే అర్థం కాలేదు. మీరు సెంటిమెంట్స్కి ప్రాధాన్యత ఇస్తారు, నేను ప్రాక్టికాలిటీని నమ్ముతాను అంది మహాలక్ష్మి. అదే అంతేకాదు, మీరు కెరీర్ని నెగ్లెక్ట్ చేస్తారు, నాకు కెరీర్ తర్వాతే ఎవరైనా, నిర్మోహమాటంగా అంది మహాలక్ష్మి. ఆ మాటతో సంజయ్ మొహం పాలిపోయింది. సరే, దానికి దీనికేంటి సంబంధం అని సంజయ్ అడగగానే, అన్నిటికన్నా ఎంతో ముఖ్యమైనది, మీరు ఓకే చేస్తే నా నిర్ణయం ఏమిటో చెప్తాను అంది మహాలక్ష్మి.
ఏంటది అని అడిగాడు సంజయ్. మీరు ఇక ముందు సౌజన్యను చూడకూడదు, ఆమెతో మాట్లాడకూడదు, తనతో ఏ విధమైన రిలేషన్షిప్ మెయింటైన్ చెయ్యకూడదు అంది మహాలక్ష్మి. షాక్ అయ్యాడు సంజయ్. ఇదేం కండిషన్? నువ్వు ఊపిరి పీల్చొద్దు అన్నట్లుగా విభ్రాంతిగా ఆమె వైపు చూస్తుండిపోయాడతను. నా లైఫ్ పార్ట్నర్ ప్రేమ, ఆరాధన, చివరికి దయ అన్నీ కూడా నాకే చెందాలి. ఇంకొకరితోనూ ఎట్టి పరిస్థితుల్లోనూ షేర్ చేయలేను, దానిని భరించలేను ఖచ్చితంగా చెప్పింది మహాలక్ష్మి. ఆమె మాటలు వింటుంటే ఏదో అగాధంలో కూరుకుపోయిన ఫీలింగ్ కలిగింది సంజయ్కి. వెంటనే తేరుకొని సంజయ్, సౌజన్య బాధ్యతని జీవితాంతం నేను వదలను అని గట్టిగా చెప్తాడు. ఆ మాటలకి సో మీరిక నన్ను మర్చిపోవచ్చు నవ్వుతూ చెప్పింది మహాలక్ష్మి ఏమాత్రం ఫీలింగ్ లేకుండా. మీరు ఇంకొకసారి ఆలోచించండి అన్నాడు సంజయ్. ఇక ఇందులో ఆలోచన లేదు. నేను ఒక నిర్ణయం తీసుకున్నాక దానికి తిరుగు ఉండదు. అంతేకాదు, ఇక ముందు ఈ మాటలు చెప్పి నా మనసు మార్చాలనే ఆలోచనలు చెయ్యొద్దు. ఇలాంటి సిల్లీ థింగ్స్ కోసం నా టైం వేస్ట్ చేసుకోలేను అంది. మళ్ళీ ఎప్పుడు నా దగ్గర ఈ ప్రేమ ప్రస్తావన తీసుకురాకూడదు అని అనేసరికి దాంతో సంజయ్ ఇగో బాగా దెబ్బతింది. మీకు నా మీద ప్రేమ లేదని తెలిసిన వెంటనే నాకు మీ మీద ప్రేమ చచ్చిపోయింది. తనది కాని మనిషి గురించి క్షణం కూడా నేను ఆలోచించను. మీరు ఈ విషయంలో నా గురించి భయపడక్కర్లేదు. నా మీద నాకు నమ్మకం ఉంది, నాకు ఆత్మగౌరవం కూడా ఉంది అని సంజయ్ కోపంగా అరిచి చెప్తాడు. అంతేకాకుండా సంజయ్ ఇంకా మాట్లాడతాడు. ఎవరికి వారే అతిగా అంచనా వేసుకుని అవతల వారిని తక్కువ చేసి మాట్లాడటం, శాసించాలనుకోవటం, తన పద్ధతులు మాత్రమే గొప్పవనుకోవటం, ఇలాంటివన్నీ బ్రహ్మహత్య కన్నా మహాపాతకం వంటివి అని మహాలక్ష్మితో చెప్పి బయటకు నడిచాడు సంజయ్ కోపంగా. మహాలక్ష్మి జీవితంలో అంత షాక్ ఎప్పుడూ తినలేదు. కిషోర్ ఎదురయ్యి పలకరించబోయాడు. సంజయ్ వినిపించుకోలేదు. సరాసరి ఇంటికి బయలుదేరాడు. మహాలక్ష్మితో అంత కండిగా ఆమె మీద ప్రేమ నశించిందని చెప్పి వచ్చేశాడు. అది నిజమే కావచ్చు, కానీ సడన్గా ఆ విషయాన్ని జీర్ణించుకోవటం కష్టంగా ఉంది సంజయ్కి. మనసంతా మెలిపెట్టేస్తున్నట్టు ఒకటే బాధ. జీవితంలో ఓడిపోయానన్న బాధ మరింత కృంగతీస్తుంది సంజయ్కి.
ఇంటికి వెళ్ళేసరికి స్నేహ లేదు. హాస్టల్కి ఫోన్ చేస్తే వాళ్ళ డాడీ ఫోన్ చేశారని, మళ్ళీ గంటలో చేస్తానన్నారని, త్వరగా రమ్మని ఫ్రెండ్ చెప్పేసరికి వెంటనే స్నేహ హాస్టల్కి వెళ్ళింది అన్న విషయం చెప్తుంది సౌజన్య. సౌజన్య ఒక్కటే సోఫాలో మూలకి ఒదిగిపోయి కూర్చుంది. సంజయ్ని చూడగానే గొప్ప భయం నుండి రిలీఫ్ పొందినట్లు ఆమె ముఖ కవలికలు కనిపించాయి. నిట్టూర్చాడతను. మధ్యాహ్నం భోజనం చేశావా అడిగాడు ఆప్యాయంగా. తల అడ్డంగా తిప్పింది సౌజన్య. కిచెన్లోకి వెళ్ళి పాలు వేడి చేసి తెచ్చిచ్చాడు. చేతికిస్తే వద్దనకుండా బుద్ధిగా తాగింది సౌజన్య. రమణమూర్తి ఇంటికి వెళ్ళి నైట్ క్యారేజీ పంపించమని చెప్పాడు సంజయ్. స్నానం చేసి వచ్చి కూర్చున్నాడు. సౌజన్య ఏదో ఆలోచిస్తూ పడుకొని ఉంది. అతనికి ఆ వాతావరణమన్నా తన మీద తనకన్నా చాలా చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది. తెల్లారి లేచి సంజయ్ ఆఫీస్కి రెడీ అవుతున్నాడే కాని అతను అన్యమస్తకంగా ఉన్నాడు. నిన్న జరిగిందంతా కలేమో. ఆఫీస్కి వెళ్ళేసరికి మహాలక్ష్మి ఎదురొచ్చి గుడ్ న్యూస్ చెప్తుందేమో అనిపిస్తుంది అతనికి. ఆ ఆశే అతన్ని ఆఫీసుకు నడిపించింది. ఆఫీసులో అడుగు పెట్టబోయాడు. తల వంచుకొని తన క్యాబిన్లోకి నడుస్తూ తలుపు తీశాడు. తన చైర్లో ఎదురుగా మహాలక్ష్మి కూర్చొని ఉంది. ఆమె విసుగ్గా నొసలు ముడివేసి బెల్ కొట్టి ప్యూన్ని పిలిచి, నా పర్మిషన్ లేకుండా ఎవరిని నా రూము లోపలికి పంపించొద్దు అన్నాను కదా, ఈ సంజయ్ ఎలా నా రూములోకి వచ్చాడు అంటూ గట్టిగా అరిచింది. అతను డిమ్ షాపులోకి లోనయ్యాడు. తన చైర్లో ఆమె కూర్చున్నందుకు కాదు, ఎప్పుడూ నవ్వుతూ ఉండే మహాలక్ష్మి ఆ రోజు కోపంగా నవ్వెటుపోయిందో అర్థం కానట్లు అనిపించింది సంజయ్కి. ఆ మాటలకి ఏ ఆలోచన లేనట్లు బయటకు నడిచాడు సంజయ్. అతని వెనుకే స్ప్రింగ్ డోర్ టక్కున మూసుకుపోయింది. సంజయ్ దగ్గరికి రావటం చూసి రిసెప్షనిస్ట్ లేచి నిలబడి అతనికి ఒక కవర్ ఇచ్చింది. విప్పి చూశాడు. సర్వీస్ నుంచి టెర్మినేట్ చేస్తూ కిషోర్ పాస్ చేసిన ఆర్డర్. రీజన్ చూశాడు. కంపెనీకి టర్నింగ్ పాయింట్ అయిన మీటింగ్ని సడన్గా మధ్యలో వదిలేసి వెళ్ళటం వల్ల ఉద్యోగం నుంచి తీసేస్తున్నాము అని ఉంది. ఇన్నాళ్ళు ఆ కంపెనీకి తను చేసిన సేవ ప్రతిఫలం ఇలాంటిదా? కిషోర్ కూడా డబ్బుకే ఎక్కువ విలువిస్తున్నాడు అని అనుకుంటూ మనసులోనే మహాలక్ష్మి లేదు, ఈ ఆఫీసులో తనకి చోటు లేదు అని భారంగా మెట్లు దిగుతూ నడుచుకుంటూ వెళ్తున్నాడు. బయటికి వచ్చేసరికి సెల్లార్లో కిషోర్ తన కోసం వెయిట్ చేస్తున్నాడు. అతను సంజయ్ని చూడగానే పలకరించాడు. సంజయ్ కూడా విష్ చేశాడు. కిషోర్ వెడ్డింగ్ కార్డు ఒకటి తీసి సంజయ్కి ఇచ్చి, ఎల్లుండే మా పెళ్లి, నువ్వు సౌజన్య తప్పకుండా రండి అని చెప్పాడు. ఇంత సడన్గా పెళ్ళేంట్రా అని కార్డు ఓపెన్ చేసి చూశాడు. పెళ్లి కూతురు పట్టుబట్టింది అని నవ్వాడు కిషోర్. కార్డులో పెళ్లి కూతురు పేరు చూసి ఆశ్చర్యపోయాడు. పెళ్లి కూతురు ఎవరో కాదు, మహాలక్ష్మి. అది చూసిన సంజయ్ కిషోర్తో ఏమీ మాట్లాడలేక ముందుకు నడిచాడు. ఎంత దూరం నడిచాడో లెక్కలేదు. మధ్యలో ఆఫీస్ అతను కలిశాడు. కిషోర్ గారికి మహాలక్ష్మి గారికి పెళ్ళంట కదా సార్ కుతూహలంగా అన్నాడతను. అవునంట, నాకు ఇప్పుడే తెలిసింది కార్డు చూపిస్తూ అన్నాడు సంజయ్. అదేంటి సార్, మీకు ఇప్పుడు తెలియటమేంటి? మాకు 15 రోజుల నుంచే తెలుసు ఆఫీస్ అంతా అనుకున్నారు. ప్రాజెక్టు శాంక్షన్ కాగానే మహాలక్ష్మికి కిషోర్ సార్కి పెళ్లి అని. ఆ మాట వినగానే సంజయ్కి రక్తం సలసలా మరిగిపోయింది. మధ్యలోనే మహాలక్ష్మి డెసిషన్ చెప్పేస్తే సంజయ్ ఎక్కడ డిప్రెస్ అయ్యి ఆ ప్రాజెక్టు సంబంధించిన పని చేయలేడేమోనని ఇద్దరూ భయపడ్డారు. అన్నీ దాచి పని జరిపించుకున్నారు. ఈ మధ్యలో సౌజన్య ఇష్యూ జరిగేసరికి తనని బయటికి పంపించటం వాళ్ళకి సులువైంది. తను సక్సెస్ఫుల్గా మీటింగ్ నడిపించి ఉన్నా తర్వాత ఏదో ఒక రీజన్ చెప్పి నన్ను ఆఫీస్ నుండి బయటికి గెంటేవారు. చివరికి కిషోర్ కూడా నన్ను మోసం చేశాడు. నేను ప్రేమలోనే కాదు స్నేహంలో కూడా ఓడిపోయాను అని సంజయ్ బాధపడతాడు. సిటీ బస్సులో ఇంటికి చేరుకున్నాడు సంజయ్. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. సౌజన్య ఏదో పుస్తకం చదువుకుంటుంది. అప్పుడే వచ్చేశారండి, ఒంట్లో బాగాలేదా? నలిగిపోయినట్లు అతన్ని చూస్తూ అంది సౌజన్య. బాగానే ఉన్నాను అని బలవంతాన నవ్వాడు. లేదు, మీరేదో తేడాగా ఉన్నారు అని బతిమిలాడేసరికి, అదేం లేదు, శుభవార్త తెచ్చాను అని కార్డు ఆమె చేతికిస్తాడు. ఎవరి పెళ్ళి అంటూ కార్డు ఓపెన్ చేసి చూసి కిషోర్ మహాలక్ష్మి అని పేర్లు చదివి, మహాలక్ష్మి అంటే మన మహాలక్ష్మ అని అపనమ్మకంగా అడిగింది సౌజన్య. అవును, ఇద్దరూ మనవాళ్లే, వాళ్ళ పెళ్లి ఆనందంగా ఉంది కదా అంటాడు సంజయ్. ప్లీజ్ నిజం చెప్పు. ఇదేంటి, నాకేం అర్థం కావటం లేదు కంగారు పడిపోతూ అంది సౌజన్య. అర్థం కాకపోవడానికి ఏమీ లేదు, మనిద్దరికీ అవగాహన కుదరలేదు, వాళ్ళిద్దరికీ కుదిరింది, that's all. మరి ఆమె నిన్ను ప్రేమించింది కదా అని సౌజన్య అడిగేసరికి, అని నేను అనుకున్నాను, మహాలక్ష్మి ఎప్పుడూ చెప్పలేదు అని సంజయ్ అంటాడు.
సంజయ్ మాటలు విన్న సౌజన్య, నువ్వు అవేమీ పట్టించుకోకు, అలాంటి వాళ్ళు నీ జీవితం నుండి వెళ్ళిపోవటమే మంచిది అని అంటూ సంజయ్కి కాఫీ కలుపుకొని తీసుకువచ్చింది సౌజన్య. అలా మాట్లాడుతూ ఉంటే కొన్ని రోజులు ఈ ఇంట్లో ఉండనిస్తావా సౌజీ అని సంజయ్ అడుగుతాడు. అదేంటి, ఈ ఇల్లు మనదే కదా అని సౌజన్య అనేసరికి, నువ్వు మొన్న వెళ్ళిపోమ్మన్నావు కదా, మళ్ళీ ఈ ఇంట్లో ఉంటే నీకు ఇబ్బంది కలుగుతుందేమో, నీకు కాబోయే భర్త ప్రసాద్ ఏమైనా అంటాడేమో అని సంజయ్ అనేసరికి సౌజన్య మనసులో ప్రసాద్ అనేవాడు లేడు, ఆ విషయం చెప్దామా వద్దా అనుకుంటూ నాకేం ఇబ్బంది లేదు, నువ్వు ఈ ఇంట్లోనే ఉండొచ్చు అని చెప్పి ప్రసాద్ విషయం చెప్పదు సౌజన్య. అలా కొన్ని రోజులు గడిచాయి. సంజయ్ సౌజన్య ఇద్దరూ తమకు ఎదురైన చేదు అనుభవాల నుంచి బయటపడుతున్నారు. అన్ని కంపెనీలు వెతుకుతూ నెట్ సొల్యూషన్లోకి అడుగుపెట్టారు రత్నాకర్ రావు మనుషులు. రత్నాకర్ రావు తమ్ముడు పద్మాకర్ రిసెప్షనిస్ట్ దగ్గరికి వెళ్ళి సంజయ్ ఫోటో ఆమెకు చూపించి, ఇతనిక్కడ వర్క్ చేస్తున్నాడా అని అడిగాడు. ఇతను మా బాసే అంది. అంతలో కిషోర్ అక్కడికి వచ్చి విషయం అడిగాడు. సంజయ్ ఫోటో చూడగానే వాళ్ళ తాలూకా మనుషులని అర్థమైంది. వెతకబోయిన తీగ కాళ్లకు తగిలినట్టు ఫీల్ అయ్యాడు అతను. అతన్ని పక్కకు తీసుకెళ్లి రమణమూర్తి ఇంటి అడ్రస్ చెప్పటంతో పాటు సౌజన్య సంజయ్ కలిసే ఉంటున్నారని చెప్పేసరికి బుర్ర గోక్కొని అయోమయంలో పడిపోయాడు పద్మాకర్. పద్మాకర్ మనుషుల్ని నీడలా వెంటాడుతున్న రాజగోపాలం మనిషి ఒకరు ఈ విషయాన్ని తన వాళ్ళకి సెల్ ఫోన్ ద్వారా అన్ని విషయాలు చెప్పేశాడు. సంజయ్ సౌజన్యలు ఇద్దరూ సరదాగా వాళ్ళ బజార్లో నడుస్తూ ఉంటారు. అంతలో సంజయ్ సౌజన్య వెతుకుతున్న వాళ్ళు జేబుల్లో వచ్చి అడ్డంగా నించుంటారు. వాళ్ళను చూసిన సంజయ్కి సౌజన్యకి ఏమీ అర్థం కాలేదు. సంజయ్కి ఏం తోచటం లేదు. ఇక ఈసారి ఇంటికి వెళ్ళామా పద్మవ్యూహంలో ఇరుక్కుపోయినట్టే. సౌజీని చూసే అవకాశం ఉండదు అసలు. అది కాక సౌజీ మీద తనకేం హక్కుందని మనసులో అనుకుంటాడు సంజయ్. ఆమె నుండి ఏదో తెలుసుకోవాలి. అదేమడగాలో తెలియటం లేదు సంజయ్కి. సౌజన్యని చేత్తో పట్టుకొని తన వైపు లాగాడు. తలెత్తి చూడలేకపోయినా సౌజన్యకి ఏదో చెప్పాలని ఉంది. అదేంటో తెలియక సంజయ్ ఆగలేకపోతున్నాడు. సౌజీ మాట్లాడు, ఏదైనా చెప్పు, మాట్లాడు ప్లీజ్, మళ్ళీ మనం కలుసుకోలేకపోవచ్చు.
ఏం చెప్పను అస్పష్టంగా అంది సౌజన్య. ఏదో ఒకటి ప్లీజ్, తీసుకుపోతున్నారు చూడు, మాట్లాడు, ఒకసారి నా వంక చూడు అని బతిమిలాడతాడు సంజయ్. ఇద్దర్నీ బలవంతంగా లాక్కెళ్తున్నారు వాళ్ళ వాళ్ళ మనుషులు. ఇక ఇప్పుడు కూడా నిజాన్ని దాయకూడదనిపించింది. సంజయ్, ప్రసాద్ అంటూ ఎవరూ లేరు, సారీ, నేను ఆ రోజు ఊహించి చెప్పాను అని పెద్దగా అరిచి చెప్పింది సౌజన్య. ఆనందంతో సంజయ్ కళ్ళు మెరిశాయి. నిజంగానా, మళ్ళీ చెప్పు అని అడిగాడు. నిజంగానే, ప్రసాద్ అన్న మనిషే నాకు తెలీదు అని సౌజన్య చెప్పేసరికి I love you అంటూ గట్టిగా అరిచాడు సంజయ్. సౌజన్య ఆనంద పరవశంలో మునిగిపోతూ I too love you Sanjay అని పెద్దగా అరిచింది. రత్నాకర్రావు జీబుకి రాజగోపాలరావు జీబుకి మధ్య 10 అడుగుల దూరమే ఉంది. ఆ గ్రూపులో ఈ గ్రూపులో ఉన్నవాళ్ళు ఈ మాటలు విని షాక్ అయ్యారు. బయలుదేరబోయే జీబులు కూడా ఆగిపోయాయి. ఒకరంటే ఒకరికి ఇష్టం లేకే కదా పెళ్లిలో నుంచి పెద్దల పరువు తీసేసి మరీ లేచి వచ్చేశారు. మరి ఇప్పుడు ప్రేమేంటి అని వాళ్ళల్లో వాళ్లే గుసగుసలాడుకున్నారు. సౌజీ, I love you, నేను నిన్ను పెళ్లి చేసుకుని తీరతాను అంటుంటే సంజయ్ తన వాళ్ళని విసురుగా తోసేసి ఆమె దగ్గరకు పరుగున వచ్చి, నిన్ను ఎలాగైనా పెళ్లి చేసుకుంటాను, నిన్ను వదిలిపెట్టను, నా కోసం ఎదురు చూడు అని సంజయ్ అంటాడు. ఎన్ని సంవత్సరాలైనా నీ కోసం ఎదురు చూస్తాను అని అంటుంది సౌజన్య. ఆ తర్వాత ఎవరి పిల్లల్ని వాళ్ళు బలవంతంగా జీబులో ఎక్కించుకుని బయలుదేరారు. రాజగోపాలం ఈజీ చైర్లో పడుకొని ఉన్నాడు. ఇంటిల్లపాది ఆతృతగా చూస్తున్నారు. సౌజన్య ఓ మూల నిలబడి ఉంది. క్రితం రోజు రాత్రి 11:30కి సౌజన్యను తీసుకుని హరిగోపాలం వేణుగోపాలం ఇంటికి చేరుకున్నారు. అందర్నీ ఆశ్చర్యపరుస్తూ రాజగోపాలం కూతుర్ని ఏమ్మా బాగున్నావా అంటూ ప్రేమగా పలకరించాడు. ఆశ్చర్యంతో తలకిందులైపోయిన సౌజన్య తల ఊపింది. తల్లిని చూడగానే కౌగులించుకుంది సౌజన్య. అమ్మా, నాన్న దృష్టిలో నేను పెద్ద తప్పు చేసినట్లు, అయినా నా మీద కోపగించుకోలేదేం ఆశ్చర్యపోతూ అడిగింది సౌజన్య. అందుకు ఇందిర నవ్వింది చిన్నగా. ఎమ్మెల్యే అయిపోయారుగా, జీవించటం మానేసి నటించటం మొదలుపెట్టారు. ఇక జీవితాంతం నటిస్తూనే ఉంటారు. ఒకటి మాత్రం నిజం, నిన్ను మాత్రం నీకు నచ్చిన వాడితో ఇచ్చి పెళ్లి చేయరు. కనుక ముందు నుంచి జాగ్రత్తగా ఉండటం మంచిది. అలా అని నువ్వు వెంటనే మీరు చెప్పినట్లుగానే ఈసారి పెళ్లి చేసుకుంటానని అనేసావనుకో, అసలు నమ్మరు, బాగా అనుమానం వస్తుంది. ముందు నాన్నగారి మాట కాదని తర్వాత అవునని అంటే నమ్ముతారు. జయంతి జమీందారు బలం కూడా మీ నాన్నగారికి ఉందిప్పుడు చెప్పింది ఇందిర.
మధ్యలో ఆయనేంటి మమ్మీ అని అడిగింది సౌజన్య. ఆయన కొడుక్కిచ్చే నీకు పెళ్లి చేయబోతున్నారు అని చెప్పింది ఇందిర. కోపంతో సౌజన్య కళ్ళు ఎరుపెక్కాయి. ఇంత జరిగినా ఈసారి నా అభిప్రాయం అడగకుండానే పెళ్లి కుదిర్చేశారా రోషంగా అంది సౌజన్య. ఈ ఆవేశమే వద్దు. గుండెల మీద పెట్టుకుని పెంచిన నాకు నా బిడ్డకి అన్యాయం జరిగితే నేనూరుకుంటానా? నేను ఏదో ఒకటి చేస్తాను. ఏది ఏం జరిగినా నేను అనుకున్నది చేసి నీకు ఇష్టమైన వాడినిచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పి ధైర్యం చెప్తుంది సౌజన్యకి. రాత్రంతా సరిగ్గా నిద్ర పట్టలేదు సౌజన్యకి. కలవరంగా తయారైంది మనసు. సంజయ్ తనని ప్రేమిస్తున్నాడన్న ఊహే కొండంత బలాన్ని ఇస్తుంది. ఇంతకాలం కలిసుండి మనసులు విప్పి చెప్పుకోలేకపోయారు. ఇప్పుడు విడిపోయే ముందు బయటపడ్డారు. ఏం లాభం? అప్పటికే సమయం మించిపోయింది. మరికొద్ది రోజులాగుంటే పెళ్ళైపోయేది. అదృష్టం చివరి క్షణాల్లో చేతివేళ్ల మధ్య నుంచి ఇసుకలా జారిపోయింది. ఈ పద్మవ్యూహం నుండి బయటపడేదెప్పుడు? అయినా ఏంటి ఇలా జరుగుతుంది అని మనసులో ఆలోచిస్తూ ఉంటుంది సౌజన్య. సౌజన్యకి తల్లి విషయాలు గుర్తొచ్చాయి. నేను సంజయ్ ప్రేమించుకుంటున్నా, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నామని నిర్భయంగా వాళ్ళ నాన్నతో చెప్తుంది సౌజన్య. అందరూ నివ్వెరపోయారు, రాజగోపాలంతో సహా. భారతదేశపు సగటు రాజకీయ నాయకుడు కనుక వెంటనే తేరుకున్నాడు. ముందు మీ ఇద్దరికీ పెళ్లి చేయబోతుంటేనే కదమ్మా వద్దనుకొని పారిపోయారు. అప్పుడే చేసుకోవచ్చు కదా. మేం చేసినప్పుడు వద్దని వెళ్ళిపోయాం. ఇప్పుడు నువ్వు చెప్పినప్పుడు మేం వినాలా? ఇదేం న్యాయం అని అనునయంగా అడిగాడు వాళ్ళ నాన్న. అప్పుడు సంజయ్ అంటే ఎవరో నాకు తెలియదు. ఇప్పుడు మా ఇద్దరికీ అవగాహన కుదిరింది. ఒకరిని విడిచి ఒకరు ఉండలేమనుకుంటున్నాం. పెళ్లి చేసుకుంటే జీవితాంతం సుఖపడగలగనే నమ్మకం ఉంది మా ఇద్దరికీ అంది సౌజన్య. కానీ ఇప్పుడు రెండు కుటుంబాల మధ్య పచ్చగడ్డి వేస్తే బొగ్గుమంటుంది. మీ పెళ్లి జరగటం అసంభవం. కానీ మా ఇద్దరి మధ్య ఎలాంటి సమస్యలు లేవు. మీ పట్టుదల కోసం మేమెందుకు విడిపోవాలి అని తండ్రిని గట్టిగా అడిగింది సౌజన్య. ఆ పట్టుదల వచ్చిందే మీ మూలంగా అన్న విషయం మర్చిపోవద్దు. నువ్వు పెళ్లిలో నుంచి లేచి వెళ్ళకపోతే ఈ పాడు రాజకీయాల్లోకి నేనెందుకు వచ్చేవాడిని? నేను రాకుండా ఉంటే ఈ సమస్యలేమీ ఉండేవి కాదు కదా. నీలాగా నేను కూడా నా గురించి ఆలోచించుకోవాలి. అందుకనే ఇన్ని మాటలు అనవసరం. నీకు పెళ్లి కుదిర్చాం. అబ్బాయి అమెరికాలో ఇంజనీరు. వీరులపాడు మండలానికి వాళ్ళు జమీందారులు. మంచి సంబంధం. నీకు ఎటువంటి సమస్యలు ఉండవు, సుఖపడతావు అని తండ్రి అన్నాడు. ఇక తండ్రితో వాదించటం చాలనుకుంది. మనసులోనే ఓ పథకాన్ని అల్లుతూ మౌనంగా ఉండిపోయింది సౌజన్య.
ఇంచుమించు ఇలాంటి సంఘటనే ఇక్కడ సంజయ్కి ఎదురైంది. అతను ఖరాఖండిగా కేంద్ర మంత్రి గారి అమ్మాయిని పెళ్లి చేసుకోనని, సౌజన్యని మాత్రమే చేసుకుంటానని తండ్రితో చెప్పేశాడు. రత్నాకర్రావు ఎగిరిపడ్డాడు. కొడుకునైనా వదులుకుంటాను కాని పరువును వదులుకోనని. అతను ఇలాగే పట్టుపెడితే సౌజన్యని ఏమైనా చేస్తానని బెదిరించాడు. దాంతో వెనక్కి తగ్గిపోయాడు సంజయ్. తన గొడవనంతా తల్లి దగ్గర వెళ్ళబోసుకున్నాడు సంజయ్. నువ్వెలాగైనా ఇక్కడి నుంచి తప్పించుకో నాయనా. డాడీ 2-3 రోజుల్లో ఢిల్లీ వెళ్తున్నారు. కాబోయే వియ్యంకుడు అండతో ఎంపీ కావాలని అప్పుడే పథకాలు వేసేస్తున్నారు. నేను ఎలాగలా నిన్ను ఇల్లు దాటించేస్తాను. ఆ తర్వాత ఇక నీ ఇష్టం చెప్పిందావిడ కొడుకుతో ప్రేమగా. తను ఇల్లు దాటే సమయానికి సౌజన్యని రప్పించే మార్గాల కోసం అన్వేషించాడు సంజయ్. అదే సమయానికి తండ్రి ఆజ్ఞ మీద స్నేహ కూడా ఇంటికి వచ్చింది. విషయం విని సంతోషించింది. సౌజన్యని ఎలాగైనా బయటకు తీసుకువస్తానని హామీ ఇచ్చింది స్నేహ. ఇరుపక్షాలలో పెళ్లి ప్రయత్నాలు మొదలయ్యాయి. స్నేహ తన ఫ్రెండ్ అపర్ణకి అన్ని జాగ్రత్తలు చెప్పి పలానా టైంకి పలానా గుడి దగ్గరికి సౌజన్యని ఎలాగైనా తీసుకురమ్మని చెప్పి పంపింది. అపర్ణను రాజగోపాలం సెక్యూరిటీ గార్డ్స్ లోపలికి రానివ్వలేదు. ఇందిరా బయటకు వచ్చి చెప్పాక పంపించారు. ఆ సమయంలో రాజగోపాలం ఇంట్లో లేడు. అసెంబ్లీ సమావేశానికి హైదరాబాద్ వెళ్ళాడు. స్నేహ చెప్పిందంతా పొల్లుపోకుండా చెప్పింది అపర్ణ. సౌజన్య నీళ్లు నిండిన కళ్ళతో తల్లికి చేతులు జోడించింది. సరే, పెళ్ళయ్యి పరాయి చోటుకు వెళ్లాల్సిందానివి. నీకు అతనితో సుఖపడగలని నమ్మకం ఉంటే అంతకంటే తల్లిగా నాకు కావాల్సిందేముంది? నీకు ఎక్కడికి వెళ్ళాలనిపిస్తే అక్కడికే నిన్ను వదిలిపెడతాను అంది తల్లి. మర్నాడు వాళ్ళు చెప్పిన టైంకే పట్టు చీరలు కట్టుకుని చేతిలో పూల బుట్టలతో ఇందిరా సౌజన్య బయలుదేరారు. అది చూసిన హరిగోపాలం తను కూడా రెడీ అయ్యి పదండి నేను వస్తాను అన్నాడు. అంతలో కన్న తల్లి లాంటి వదినను కూడా నమ్మని స్థితికి చేరుకుందయ్యా మీ రాజకీయం అంటూ మందలించింది ఇందిర. తల వంచుకొని సరే మీరు వెళ్ళిరండి వదిన అని చెప్పాడు హరిగోపాలం. నెమ్మదిగా ఆటోలో బయలుదేరారిద్దరు. వెనుక ఎవరూ ఫాలో అవటం లేదని దృఢంగా నిర్ణయించుకుని ఊపిరి పీల్చుకుంది సౌజన్య. అటు కూడా ప్రభావతి ఒంట్లో బాగాలేదని సంజయ్ని హాస్పిటల్కి తీసుకెళ్లాలని గొడవ పెట్టి హాస్పిటల్కి బయలుదేరుతారు తల్లి కొడుకులు. సంజయ్ వాళ్ళ కారు, సౌజన్య వాళ్ళెక్కిన ఆటో ఒకేసారి గుడి దగ్గరకు చేరుకున్నాయి. ప్రభావతి కారు దిగి ఇందిరాని పలకరించింది ఆప్యాయంగా.
సంజయ్ వాళ్ళమ్మ, సౌజన్య వాళ్ళమ్మ సహకారాలతో ఆ గుడిలోనే పెళ్లి చేసుకుంటారు. ఆ తరువాత కారిచ్చి హైదరాబాద్ పంపించేస్తారు వాళ్ళమ్మలు. అలా పెళ్లి నుండి పారిపోయి మరలా ఒకరినొకరు అర్థం చేసుకుని మరలా పెళ్లి నుండి పారిపోయి వాళ్ళిద్దరే పెళ్లి చేసుకుంటారు సౌజన్య సంజయ్లు. కథ సమాప్తం.